జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల కంటే ముందు నవరత్నాల పేరుతో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే, ఓ మమ్మల్ని మించిన మేధావులు ప్రపంచంలో లేరు అనుకున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళు కూడా ఇది అమలు చేయాలంటే అమెరికా బడ్జెట్ కూడా సరిపోదు, ఇది ఎక్కడ అవుతుంది అని అన్నారు. కానీ ఒక్కటి కూడా మిస్ చేయకుండా అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డే నుంచే జగన్ గారు అమలు చేయడం మొదలెట్టారు, చేసి చూపించారు. సో మొదట దీని మీద తీవ్ర విమర్శలు చేసినటువంటి విపక్ష, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు 2024 ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఏ జగన్ చేసినవన్నీ నేను చేస్తా, అంతకుమించి ఎక్కువ చేస్తా అని చెప్పడం మొదలెట్టారు. అటువైపు జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రతి సభలోనూ 2014లో తీసుకొచ్చినటువంటి అది మేనిఫెస్టో పట్టుకొని ఇట్లా వస్తున్నారు, తిప్పుతున్నారు, ఇట్లా పట్టుకొని తిప్పుకుంటూ వచ్చేయమంటారు, చంద్రబాబు చూడండి మేనిఫెస్టో ఇచ్చారు, ఒక్కటంటే ఒక్కటైనా అమలు చేశారా అని చెప్పి చదువుతున్నారు. ఇలా చూస్తారు, చదువుతారు, ఇచ్చాడా లేదు లేదని ఇట్లా చెప్పండి అని చెప్పి ఇట్లా చేయి తిప్పుతారు. అంటే చంద్రబాబు ఏం చెప్పినా కూడా నమ్మకండి అని. అంటే రాబోయే ఎన్నికల్లో ఇక్కడ అస్త్రాలు ఏంటి? జగన్ ఇచ్చిన ఇప్పుడు ఏదైతే పాలన ఉందో దాన్ని కొనసాగించుకుంటూ మరికొన్ని ఒక 2-3 మరిన్ని ఏమైనా మేనిఫెస్టోలు యాడ్ చేసి రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. చంద్రబాబు చాలా చెబుతూ ఉన్నారు, ఇప్పుడున్నట్టు ఇప్పుడు జగన్ చేసేదానికి 4-5 అంతలు చేస్తాను అని, కానీ పాసిబుల్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నది అదే, జనానికి అర్థమవుతూ ఉన్నది కూడా అదే. ఈ క్రమంలో చంద్రబాబు గారు సరే మనం ఒకరని చెబుతూ ఉంటే నమ్మడం లేదు, జగన్మోహన్ రెడ్డి చేసే దాడి తగ్గాలి అన్న, అంటే 14 మేనిఫెస్టో పదే పదే చూపించుకుంటూ అండ్ మనం చెప్పేది నమ్మాలి అన్న, చంద్రబాబుతో పాటు మిగతా కూటమి పవన్ కళ్యాణ్ బీజేపీ ఎవరైతే ఉన్నారో, మరీ ముఖ్యంగా ఢిల్లీ బీజేపీ పెద్దలు మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉమ్మడిగా సభలు పెట్టి మన మేనిఫెస్టో ఇది, మా కూటమి మేనిఫెస్టో ఇది, అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమలు చేస్తాం, ఎవరు ఆ అధికారంలో అంటే కూటమి అధికారంలోకి వస్తే మేమందరం కలిసికట్టుగానే ఇంప్లిమెంట్ చేస్తాము అని బహిరంగ సభలు పెట్టి చెబితే జనాలను కొంతవరకు నమ్మించవచ్చు, జగన్ను కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు అని చంద్రబాబు టీం ఢిల్లీకి వినతులు పంపుతూ ఉంది, కొన్ని డేట్స్ ఇవ్వండి, ఉమ్మడిగా సభలు పెడదాము అని. చిలకలూరుపేట సభ అటర్ ఫ్లాప్ అయిన తర్వాత చంద్రబాబు మేనిఫెస్టో ఏ విధంగా 2014లో పూర్తిగా ఉల్లంఘించారు, ఏ విధంగా మాట తప్పి వెబ్సైట్ నుంచి కూడా తీసేశారు అని చెప్పిన తర్వాత మళ్ళీ జనం నమ్మే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు బీజేపీ వచ్చి చెప్పినా, ఇప్పుడు మోడీను అమిత్ షాను వచ్చి చెబితే జనాల ఇదే ఉత్తరప్రదేశ్ కదా ఆంధ్రప్రదేశ్, వాళ్ళు ఏం చెబితే నమ్మడానికి, ఎందుకంటే చైతన్యవంతులైన ప్రజలు అని. చైతన్యవంతులైన ప్రజలు సరే బాగానే చెబుతున్నా కానీ 15 లక్షలు యాట్ నుంచి 14 ఏమో 15 లక్షలు వేస్తాను మంచికి బ్లాక్ మనీ తెచ్చి ఫస్ట్ వేయి అని చెబుతారు. మా డబ్బులే తీసుకెళ్ళి అంతా గుజరాత్ వాళ్ళు కదా అమ్మకు దుబ్బుతున్నావు, మళ్ళీ ఇక్కడికి వచ్చి మేమేదో చేస్తామని చెప్పిన వచ్చాలు నడువు అంటారు. అట్లేం నడువదు. అయినా చంద్రబాబులో ఆశ, ఉమ్మడిగా సభ పెడితే మన బలం తెలుస్తుంది, మనం చాలా బలవంతులమని తెలుస్తుంది, ఆంధ్రప్రదేశ్ ఢిల్లీ అంటే అప్పుడు డబల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి చర్చ జరుగుతుంది. అంటే రకరకాలుగా చంద్రబాబు నమ్మట్లే, మోడీ అమిత్ షా వచ్చి చెబితే నమ్ముతారేమో అని చెప్పి ఆశ. అండ్ పొత్తు పెట్టుకున్నారు, ఉమ్మడిగా సభలు పెట్టకపోతే బాగోదు అని చెప్పి ఢిల్లీకి కూడా రిక్వెస్ట్లు పెడుతూ ఉన్నారట. ఇప్పుడు చంద్రబాబుకి రెండు విధాల ఇబ్బందులు ఉన్నాయి. ఉమ్మడిగా సభలు పెడితే ఆ బీజేపీ నెగటివ్ మనకు చుట్టుకుంటుందేమో అని చెప్పి భయం ఒకవైపు ఉంది, పెట్టకపోతే జగన్ చేసే దాడి తట్టుకోలేం, మనం చెప్పే మేనిఫెస్టో ఇది ఇస్తామని చెప్తే జనాలు నమ్మట్లేదు. సో జనాలు నమ్మించాలి అంటే ఢిల్లీ నుంచి ఎవరన్నా రావాలి, వాళ్ళతో అన్నా కూడా మన మేనిఫెస్టో ప్రచారం చేద్దామని చెప్పి కొన్ని డేట్స్ ఇస్తే మోడీ అమిత్ షాతో కనీసం 2 సభలన్నా పెడదామని చంద్రబాబు అండ్ వయా పవన్ కళ్యాణ్ పురంధరేశ్వరి ద్వారా కూడా అయితే సమాచారం పంపుతూ ఉన్నారట. మరి ఢిల్లీ వాళ్ళు ఏమన్నా డేట్స్ ఇస్తారేమో, వీళ్ళు ఉమ్మడిగా సభలు పెట్టి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టో మేము వస్తే అమలు చేస్తామని చెప్పేకి. అవును మర్చిపోయా, ఉమ్మడి మేనిఫెస్టో ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మరి ఆ ఉమ్మడి మేనిఫెస్టోకైనా ఢిల్లీ వాళ్ళు వస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళతోనే మామ అనిపించేస్తారా? అసలు ఢిల్లీ వాళ్ళకు చంద్రబాబు మీద ఏం పెద్ద నమ్మకం లేదా? ఇప్పుడు మనం వచ్చి చంద్రబాబు తరపున మాటిస్తే అది మళ్ళీ ఎటు అమలు చేయలేం కాబట్టి లేనిపోని చెడ్డ పేరు మనకెందుకని చెప్పి ఢిల్లీ వాళ్ళు కూడా తప్పించుకుంటున్నారా? అసలు ఉమ్మడిగా సభలు ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు? లేనప్పుడు ఈ పొత్తులు ఎందుకు, ఈ డ్రామాలు ఎందుకు? చూడండి ఎంత స్వార్థపూరితమైన పొత్తులు పెట్టుకున్నప్పుడే ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేదు, ఒకరి మీద ఒకరికి సదాభిప్రాయం లేదు. ఇంక పొత్తులు పెట్టుకొని వీళ్ళకి ఓట్లు వేయాలంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ కలిసికట్టుగా ఇంకేమో చేస్తారంట. ఇంతకు మించి ఫన్ ఏముంటుందండి బాబు.